మేము ఇల్లు మారాక కొన్ని కొన్ని కొనాల్సి వచ్చింది. అవి ఏమేమి కొన్నా కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అలాగే ఈ స్టాండ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అనవసరంగా అయితే కొనం, మనకు కావాలి ఇది అవసరమైతేనే అనుకుంటేనే కొంటాం కదా. ఇంకా అలాగే ఈ స్టాండ్ నేను మీషోలో చూస్తున్నాను, కానీ ఎక్కువగా డ్యామేజ్ పీస్ వస్తుందని చెప్పి నేనైతే కొనలేదనమాట. ఇంకా అలాగే మా నాయుడుపేటలోని తెలిసిన వాళ్ళని అడిగితే పలానా దగ్గర అమ్ముతారు అంటే అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. బాగుందండి, వన్ సిక్స్టీ రూపీస్ అయినా కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ నేను మా అత్త మా మామయ్య ముగ్గురం కూర్చొని సెట్ చేస్తున్నాము. ఫస్ట్ టైం ఇలాంటిది కొనుక్కోవడము. ఇది మాకు చాలా అవసరం కిచెన్లోకి. అందరికీ తెలిసిందే కదా, ఆనియన్స్, టమాటాలు, తెల్లగడ్డలు ఈ మూడు వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా అలాగే పొటాటోస్ కానీ, అంటే ఇప్పుడు గడ్డ కూరల గడ్డ కూరగాయలు ఉంటాయి కదా, వాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టాం, అలాంటివన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే మెయిన్గా అయితే ఆ మూడు దీంట్లో పెట్టేసామన్నమాట. తెల్లగడ్డలు ఓపెన్లోనే ఉండాలి. ఫైనల్గా అయితే ఇలా సర్దేశాము. మీకు ఇలాంటి బుట్ట ఉందా? స్టీల్ది కూడా కొనాలనుకున్నాం కానీ చాలా కాస్ట్, అంతలో వద్దులేని వన్ సిక్స్టీ రూపీస్లో పోయానమాట. మీకుందా ఇట్లాంటి బుట్ట? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.